హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్కి అయితే లైక్ చేయండి. షార్ట్ వీడియోస్ అయినా లాంగ్ వీడియోస్ అయినా లైక్ అయితే చేయండి. ఇంటి నుంచి అయితే సంక్రాంతికి వస్తున్న మూవీకి అయితే బయలుదేరామండి. పిల్లలము, మేము, మా యారాళ్ళు, మా మరిది అయితే అందరం కార్లో అయితే వెళ్ళాము. మూవీ ఎక్కడ అనుకుంటున్నారా? కరీంనగర్కి అయితే వెళ్ళామండి. కరీంనగర్ శ్రీనివాస్ థియేటర్లో అయితే చూసాము. కమాన్ మెయిన్ కరీంనగర్లో కమాన్ అండి. ఇది కరీంనగర్ మెయిన్ అడ్డ కమాను. అక్కడ నుంచి కొంచెం లోపలికి వెళ్తే అయితే శ్రీనివాస థియేటర్ వస్తుంది. అక్కడికైతే మూవీకి అయితే వెళ్ళాము. అక్కడైతే ఒక వీడియో అయితే తీసుకున్నామండి. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు లేడీస్ అయితే తీసుకున్నాము, జెంట్స్ అయితే వద్దన్నారు. కరెక్ట్ 7:30 షో అయితే కరెక్ట్ అయితే రీచ్ అయ్యామండి. ఇక్కడైతే కొన్ని అయితే వాటర్ బాటిల్స్, స్నాక్స్ లాంటివి కొన్ని అయితే తీసుకున్నాము. ఇంకా 4 షో ఉన్నాయి. Now show అంటే ఇప్పుడు సంక్రాంతికి వస్తున్న మూవీ అయితే పడిందండి. 7:30 షోకి అయితే వెళ్ళాము. ఇక్కడ నుంచి ఇంట్లో నుంచి అయితే 6:30కి బయలుదేరాము. 1 అవర్లో అయితే కరీంనగర్కి అయితే వెళ్ళామండి. అక్కడైతే 7:30కి షో స్టార్ట్ చేశారు. సినిమా హాల్ అయితే కొంచెం వీడియో అయితే తీశాను. ఇదైతే బయట లోపలికైతే వెళ్తున్నాము. మేమైతే వెళ్ళేసరికి అయితే స్క్రీన్ మీద అయితే సినిమా సంక్రాంతికి వస్తున్న మూవీ నేమ్ అయితే పడ్డదండి. పైన పోయి అయితే ఆడ కూర్చున్నాము అందరము ఫ్యామిలీ మెంబర్స్ తోటి. చాలా రోజులు అవుతుందండి నేనైతే సినిమా చూడక, కొన్ని సంవత్సరాలే, రోజులు కాదు కొన్ని సంవత్సరాలే అవుతుంది. ఫ్యామిలీ మెంబర్స్ తోటి సినిమా చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అయితే ఈ సినిమా గురించి అయితే కొన్ని ముచ్చట్లు అయితే చెప్తానన్నాను కదా, చాలా బాగుందండి మూవీ అయితే. వెంకటేష్ గారి యాక్టింగ్ అయినా, సీన్, హీరోయిన్, ఇద్దరు హీరోయిన్స్ ఉన్నారు కదా, చాలా ఎంటర్టైన్ మూవీ, కామెడీ అయినా చాలా బాగుంది. అసలు చెప్పలేను అసలు మూవీ ఎలా ఉందో అయితే. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. నేనైతే మా పిల్లలైతే ఎప్పటి నుంచో మూవీకి వెళ్దాం మూవీకి వెళ్దాం అయితే అన్నారు. నేనైతే నాకు కూడా వెళ్ళాలని అనిపించింది, కానీ పిల్లలైతే ఎక్కువ, పిల్లలు చేయబట్టే నేను కూడా వెళ్ళాను. వెళ్ళినందుకైతే చాలా హ్యాపీ అనిపించింది, చాలా బాగా అనిపించిందండి. వెంకటేష్ వాళ్ళ బాబు, చిన్న బాబు, అసలు ఏం మర్చిపోయాను, సారీ ఏమనుకోద్దు. ఆ బాబు యాక్టింగ్ అయితే సూపర్ ఉంది. పులిరాజో ఏమో యాక్టింగ్ అయితే సూపర్ ఉందండి. చాలా అంటే చాలా నవ్వుకున్నాను. గోదావరి గట్టు మీద రామచిలుక అవి సాంగ్ అయిపోయాక ఒక సీన్ ఉంటుంది చూడండి, అందరూ వచ్చి మా ఈ సాంగ్ పాడేశారు నైట్, ఈ సాంగ్ పాడితే మాది ఇవి ఖరాబ్ అయినాయి అవి ఖరాబ్ అయినాయి అందరూ వచ్చి అని అంటే అక్కడైతే బాబు డైలాగ్ అయితే మస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి.
అయితే మాటల్లో చెప్పడానికి అయితే వీల్లేదు, అంత బాగా నచ్చింది. ఫుల్ ఎంటర్టైన్ మూవీ, ఫ్యామిలీ తోటి వెళ్ళొచ్చండి. ఇలాంటి మూవీస్ అంటేనే నాకు చాలా ఇష్టం. మన ఫ్యామిలీ తోటి పిల్లలము అందరం కలిసి వెళ్తాం కాబట్టి ఇలాంటి మూవీస్ అయితే నాకు చాలా ఇష్టం. చూసారా, సినిమా హాల్ అయితే చాలా, ఇప్పుడు సినిమా అయిపోయింది. అయిపోయాకైతే వీడియో తీశాను. చాలామంది వచ్చారండి. సూపర్గా ఉంది. ఎవరైనా కూడా బయట అయితే బాగుంది మూవీ బాగుంది అనుకుంటే అయితే వాళ్ళైతే మాట్లాడుకుంటే అయితే బయటకు వచ్చారు. మేము కూడా కార్ పార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడికైతే వచ్చేసాము. వచ్చేసి కార్లో అయితే ఎక్కి మళ్ళీ ఇంటికైతే రిటర్న్ అయ్యాము. ఇంటికి వచ్చేసరికి అయితే 11 అయిపోయిందండి. కానీ ఆ రోజైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. చాలా రోజులకు అసలు కడుపు నిండా ఫుడ్ కన్నా నవ్వుకోవడం అయితే ఫుల్గా నవ్వుకున్నాను. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. చాలా రోజులకైతే మంచి మూవీ చూశానండి. మీరు కూడా ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే అయితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది వరకు సంక్రాంతి మూవీ చూడకుంటే మాత్రం చూడండి. నేనైతే చూశాక మా మమ్మీకి అయితే చెప్పాను. మా మమ్మీ కూడా వెళ్ళి చూసొచ్చిందట. మమ్మీ కూడా చాలా బాగుందన్నది. మొన్న ఇక్కడ ఫంక్షన్ అయిన కాడ కూడా అందరు మూవీ గురించే మాట్లాడుకున్నాము. ఇంటికైతే రిటర్న్ అయిపోయామండి. అందరూ కూడా ప్రతి ఒక్కరు బాగుందని అన్నారు కానీ బాగా లేదైతే ఎవ్వరు అనలేదండి. నాకు తెలిసి చాలా బాగుందండి. మీరు కూడా వెళ్ళి చూడని వాళ్ళు ఉంటే చూసిరండి, చాలా బాగుంది. నాకైతే మూవీ అయితే 100కి 100% నచ్చింది. మీకు కూడా నచ్చుతుంది. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాను ఈ మూవీ చూశాక. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. ఓకేనా, బాయ్ మరి.